ఓం శ్రీ మాత్రే నమః. అక్టోబర్ నెల పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో వృశ్చిక రాశి జీవితంలో పెను మార్పులు, ఒకవ్యక్తి ప్రవేశం, నమ్మలేని పెను మార్పులు నూరు శాతం జరగబోయేది ఇదే. అక్టోబర్ నెల పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో వృశ్చిక రాశి వారి జీవితంలో ఏ విధమైన మార్పులు జరగబోతున్నాయి, వీరికి అదృష్టమా దురదృష్టమా, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారి యొక్క జీవిత జాతక స్వరూప లక్షణాలు అనగా వీరి సంపూర్ణ జీవితం ఏ విధంగా ఉండబోతోందో ఇప్పుడైతే మనం చూసేద్దాం. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. ఈ రాశి రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. లక్షణ రీత్యా ఈ రాశి స్థిరమైనది. అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు చాలా ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. తత్వరీత్యా వృశ్చిక రాశి వారిది చల స్వభావం అయినందువలన బయటపడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని రాశివారు కలవారుగా ఉంటారు. గుమ్మనంగా వీరు వ్యవహారాలు చక్కబెడతారు. ఏవి జరిగిపోయినవి, ఏవి జరగాల్సినవి స్పష్టమైన ఆలోచనతో వీరు ఎప్పుడూ కూడా ముందుకు వెళుతూ ఉంటారు. వృశ్చిక రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలవారుగా ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాన్ని మీతో పంచుకోవాలి అని అనుకుంటారు. మీరు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు కూడా తీసుకుంటూ ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారి జీవితంలో ఈ సమయంలో వీరు ఖచ్చితమైన మార్పులు అయితే మీరు చూడబోతూ ఉన్నారు. మీ జీవితం మునుపెన్నడు కూడా ఊహించని రీతిలో మారబోతుంది. ఈ రాశి జీవితంలో ఈ సమయంలో జరగబోయే మార్పులు ఏమిటి ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందామండి. మిశ్రమ పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా స్థిర చిత్తంతో వ్యవహరించండి. చంచలతకు బదులు వివేకం మీకు రక్షకుడు. తప్పుడు కలగకుండా ఆత్మవిశ్వాసంతో, నిగ్రహంతో ముందుకు సాగండి. గోసేవ మీ యొక్క పుణ్య ఫలాన్ని కూడా పెంచుతుంది. ఉద్యోగంలో అద్భుతమైన ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. నూతన ప్రయత్నాలు విజయాలను ఇస్తాయి. కృషికి తగిన ప్రతిఫలం మీకు లభిస్తుంది. శాంతంగా వ్యవహరించండి. వివాదాలకు దూరంగా ఉండండి. వ్యాపారంలో శ్రద్ధతో కృషి చేస్తే లాభాలు సాధిస్తారు. వారాంతంలో శుభవార్త కూడా వింటారు. నవగ్రహ స్మరణ మీకు ఎంతగానో మేలును చేస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ వృశ్చిక రాశి జీవితంలో ఈ సమయంలో మీరు చక్కటి మార్పులు అయితే ఖచ్చితంగా చూడవచ్చు. మీ జీవితం అయితే పూర్తిగా మీరు చూడలేనటువంటి, ఊహించలేనటువంటి రీతిలో మారుతుంది. అక్టోబర్ నెల ఈ వృశ్చిక రాశి వారి జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి సమయంగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ రాశి జాతకులకు ఈ సమయంలో అంతా కూడా మేలు జరుగుతుంది. వీరి ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే కనుక వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో వీరి ఆర్థిక పరంగా కూడా మీ జీవితం అయితే పూర్తిగా మారిపోతుంది. మీరు ఏదైతే జీవితం కావాలని కోరుకుంటూ ఉన్నారో ఆ జీవితం మీకు ఈ సమయంలో లభిస్తుంది. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలత అనేది ఏర్పడుతుంది. కొన్ని కొన్ని విషయాల్లో మీరు తగిన జాగ్రత్తలు అయితే మాత్రం పాటించాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. మీ జీవితం మునుపెన్నడు కూడా చూడని రీతిలో ఈ సమయంలో మారిపోతుంది. మీకు చక్కటి అనుకూలమైన వాతావరణం సిద్ధిస్తుంది. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా ఈ సమయం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మొదటి రెండు వారాలు ఆదాయ ప్రవాహం మరియు నెట్వర్క్ల ద్వారా లాభాలు బాగా ఉంటాయి. చివరి రెండు వారాల్లో కుటుంబం మరియు వ్యక్తిగత అవసరాల కొరకు ఖర్చులు కూడా పెరగవచ్చు. ఇల్లు లేదా వాహనం కొనుగోలు చేసే అవకాశం అయితే ఉంటుంది. పెట్టుబడి పెట్టాలి అని అనుకునే వారు మొదటి రెండు వారాలకు ప్రాధాన్యత ఇవ్వాలి. మూడో వారం నుండి కూడా మీరు మళ్ళీ ఆదాయ మంచి ఆదాయ ప్రవాహాన్ని కూడా చూస్తారు. కానీ బడ్జెట్ను క కలిగి ఉండండి. కుటుంబ పరంగా మీకు మంచి సమయం అయితే ఉంటుంది. వివాహం లేదా ప్రసవం కోసం ఎదురు చూస్తూ ఉన్న వారికి ఈ సమయం మంచి ఫలితం కూడా లభిస్తుంది. కుటుంబ సభ్యుల నుండి మంచి మద్దతు కూడా ఉంటుంది. మీరు మీ యొక్క కుటుంబ సభ్యులతో కలిసి ఒక కుటుంబ కార్యక్రమానికి కూడా హాజరయ్యే సూచనలు ఉన్నాయి. నెలాఖరులో కుజుడు మీ యొక్క రాశిలోకి ప్రవేశించినప్పుడు మీ మాటను మృదువుగా ఉంచండి. ఆరోగ్యపరంగా ఈ సమయం సాధారణంగా ఉంటుంది. మొదటి రెండు వారాల్లో మీరు జలుబు మరియు రక్తపోటు వంటి రక్త సంబంధిత సమస్యలతో బాధపడవచ్చు. మూడో వారం నుండి ఆరోగ్యం మెరుగుపడుతుంది. జాగ్రత్తగా డ్రైవ్ చేయండి. వేడి మరియు కంటి యొక్క ఒత్తిడిని నివారించండి. సరైన విశ్రాంతి మరియు హైడ్రేషన్ను నివారించండి. మీకు మేలు జరుగుతుందని చెప్పడంలో సందేహం లేదు. వ్యాపారం గురించి చూసుకున్నట్లయితే వ్యాపారవేత్తలకు మంచి వ్యాపారం ఉంటుంది. కానీ అడ్డంకులు మరియు పనిభారం కూడా అధికంగానే కనిపిస్తూ ఉన్నాయి. మూడో వారం నుండి ఆదాయం మెరుగుపడుతుంది. మీరు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలి అని అనుకున్నట్లయితే కనుక మొదటి రెండు వారాల్లో చేయడం అది మంచిది. తర్వాత అవకాశాలు అనేవి మెరుగ్గా ఉండకపోవచ్చు. డాక్యుమెంటేషన్ను స్వయంగా ఉంచండి మరియు నెలాఖరులో దూకుడు చర్యలు నివారించండి. విద్యార్థులకు మంచి సమయం కూడా ఉంటుంది. అవకాశాలు మరియు ఏకాగ్రత కూడా పెరుగుతాయి. పోటీ పరీక్షలకు హాజరయ్యే వారికి ఈ నెలలో మంచి ఫలితాలు ఉంటాయి. ద్వితీయార్థాన్ని పునరుచ్చరణ మరియు మ్యాక్ పరీక్షల కోసం ఉపయోగించండి. చూసారు కదండి, ఈ యొక్క వృశ్చిక రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక ఈ వృశ్చిక రాశి వారి యొక్క గుణగణాలు ఏ విధంగా ఉంటాయో కూడా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలవారుగా ఉంటారు. వీరు చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలు మీతో పంచుకోవాలి అని అనుకుంటారు. మీరు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీని వలన జీవితంలో తొందరగా ఎదగడానికి కూడా అవకాశం అనేది ఉంటుంది. స్నేహానికి ఎక్కువ విలువ ఇస్తారు. స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు. స్నేహితులకు సహాయం చేయడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. అంతేకాదు వారి కష్ట సుఖాలను కూడా వీరు ఎప్పుడూ కూడా పంచుకుంటూ ఉంటారు. ఈ వృశ్చిక రాశి జీవితంలో ఈ సమయంలో మీరు చక్కటి మార్పులు అయితే ఖచ్చితంగా చూడవచ్చు. ఈ రాశి వారు ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కూడా కలవారుగా ఉంటారు. ఈ రాశి వారికి అధికమైన పట్టుదల ఉంటుంది. అందువలన వీరు చేసే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశాలు కూడా వీరి జీవితంలో అధికంగానే కనిపిస్తూ ఉన్నాయి. మీ జీవితంలో ఈ సమయంలో మీరు కోరుకున్నటువంటి స్థాయికి మీరు చేరగలుగుతారు. ఈ రాశి జీవితంలో ఈ సమయంలో అంతా కూడా మేలే జరుగుతుందండి. మీరు ఏదైతే జీవితం కావాలని కోరుకున్నారో ఆ జీవితం అయితే మీకు దక్కపోతుంది. ఇప్పటి వరకు కూడా మీరు ఎటువంటి సమస్యలతో కష్టాలు అనేవి పడుతూ ఉన్నారో అటువంటి సమస్యలన్నింటి నుండి కూడా మీకు ఈ సమయంలో పూర్తి విముక్తి కూడా కలగబోతోందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ వృశ్చిక రాశి వారి జీవితంలో ఈ సమయంలో అంతా కూడా మేలే జరుగుతుంది. ఈ వృశ్చిక రాశి వారు ఎవరైనా సరే ఉన్నట్లయితే కనుక ఇతరులకు సహాయం చేసే గుణాన్ని కలవారుగా ఉంటారు. ఈ రాశి వారికి స్త్రీలకు ఆకర్షింపబడే స్వభావం అనేది అధికంగా ఉంటుంది. కనుక వీరు ఈ ఒక్క విషయంలో నిగ్రహించుకున్నట్లయితే మీ జీవితం అయితే పూర్తిగా మారిపోతుంది. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలతే అధికంగా ఉంటుంది. కానీ మీకు కోపం అధికంగా ఉంటుంది కాబట్టి గొడవ పడేటటువంటి స్వభావాన్ని మీరైతే మానుకోవాల్సిన అవసరం ఎంతైనా సరే కనిపిస్తుంది. మీ జీవితంలో ఈ ఒక్క విషయంలో జాగ్రత్తలు తీసుకున్నట్లయితే అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగానే ఉంటుందండి. చూసారు కదండి, ఈ వృశ్చిక రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.